ఫ్రెండ్స్, ఈరోజు మనకి బీరంగూడకి నియర్ బైలో ఉన్న అమీన్పూర్ ఏరియాలో G+1 independent house అయితే సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మీకు సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అనేది మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఎవరైతే ప్రాపర్టీస్ గురించి చూస్తున్నారో వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. పార్కింగ్ ఏరియాలో టైల్స్ మాత్రం and flooring tiles and electrical plumbing work మాత్రం మనకు పెండింగ్ ఉంది. సో ఈస్ట్ ఫేసింగ్ కావడం వల్ల యాజ్ పర్ వాస్తు ప్రకారం అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ ప్లాన్ అయితే చేశారు. మీరు చూడొచ్చు. మీకు 2 డోర్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి టోటల్గా లివింగ్ హాల్ ఏరియాలో ఒక డోర్ అయితే వస్తుంది. అండ్ ఫ్రంట్ ఫేసింగ్లోనే మీకు డైరెక్ట్గా ఒక డోర్ కిచెన్ యూనిట్కి వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇది టీవీ యూనిట్ ఏరియా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ లెవెల్లో ఫస్ట్ బెడ్రూమ్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. సో టోటల్గా మీకు స్క్వేర్ యార్డ్స్ విధంగా చూసుకున్నట్టయితే 120 గజాలు, 120 గజాల్లో వీళ్ళు మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వీళ్ళు వాష్రూమ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ కంప్లీట్గా గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టయితే వీళ్ళు టైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సో ఇది సెకండ్ బెడ్రూమ్లో వీళ్ళు షెల్ఫ్స్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీకు ప్రాపర్టీ పర్చేజ్ చేసుకున్న తర్వాత సపోజ్ మైనర్ చేంజెస్ ఏమైనా కావాలనుకుంటే డైరెక్ట్ బిల్డర్ ఎవరైతే ఉన్నారో బిల్డర్ని అప్రోచ్ అయిపోయి మీరు కొన్ని మైనర్ చేంజెస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇది కార్ పార్కింగ్ స్పేస్కి మళ్ళీ మనం వచ్చామండి. సో మెయిన్ రోడ్కి మనకి అడ్జసెంట్గా ఉండడం వల్ల మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి. అండ్ కార్నర్ ఫేస్ కావడం వల్ల కూడా మీకు మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది ప్రాపర్టీకి. అండ్ మీకు స్టేర్ కేస్లో వచ్చేసి టోటల్గా మార్బల్ అయితే వాడారండి. వీళ్ళు ప్రైస్ వచ్చేసి 1,20,00,000 అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారండి. సపోజ్ మీకు ప్రైస్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది మీరు ఇచ్చే మోడ్ ఆఫ్ పేమెంట్లో. ఇది వచ్చేసి మీకు గేటెడ్ కమ్యూనిటీ అండి. ఆపోజిట్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ వెంచర్కి ఆనుకొని మనకి ఆపోజిట్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. మంచి elevation look and vertical tiles అనేది వీళ్ళు వాడుతున్నారు మనకి. మీరు చూడొచ్చు ఫ్రంట్ పొజిషన్లో. సో బాల్కనీ స్పేస్లో కూడా మీరు చూడొచ్చు. గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా అయితే ప్లాన్ చేశారో మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా అదే విధంగా వీళ్ళు సేమ్ డిజైన్ అనేది ఇంప్లిమెంట్ చేయడం అయితే జరిగింది. సో అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్ కావడం వల్ల మీకు ప్రాపర్టీ అనేది అంత క్లియర్గా అర్థం కావట్లేదు. Once ready to move position అయిపోయిన తర్వాత ప్రైస్ అనేది హైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అండర్ కన్స్ట్రక్షన్లో ప్రాపర్టీస్ అయితే ప్రిఫర్ చేసుకోండి.
దానివల్ల మీరు ప్రైస్ కొంచెం నెగోసియేషన్లో పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. రెడీ టు మూవ్ పొజిషన్ వచ్చేసరికి బిల్డర్స్ కానివ్వండి లేదా ప్రాపర్టీ ఓనర్స్ కానివ్వండి, ప్రైజెస్ అయితే కొంచెం హైక్ చేసి సేల్ చేస్తున్నారు ఈ రీసెంట్ టైమ్స్లో. సో మేజర్గా మేము ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కొంచెం రీజనబుల్ బడ్జెట్లో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే దాదాపుగా మేము ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో లివింగ్ హాల్ ఏరియా అనేది నేను మీకు చూపించానండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ వస్తుంది. అండ్ ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో కూడా వీళ్ళు ఫాల్ సీలింగ్ కూడా కవర్ చేయడం అయితే జరిగింది. And ready to move position కావడానికి మనకి ఒక 1 నుంచి 1.5 మంత్లో వీళ్ళు టోటల్గా పొజిషన్ అయితే మనకి ఇస్తారు. అండ్ మేజర్గా gated communities, semi gated communities, HMDA లేఅవుట్లో ఓపెన్ ప్లాట్స్ ఎవరైతే చూస్తున్నారో రెగ్యులర్గా మన ఛానల్లో 3 to 4 videos అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు ప్రాపర్టీస్ అయితే మంచి మంచి ప్రాపర్టీస్ అయితే చూస్తారు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్లో కూడా వీళ్ళు ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అటాచ్డ్గా మనకు ఒక వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేశానండి. సో డిస్క్రిప్షన్లో వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. అండ్ ఇలాంటి మరికొన్ని individual houses and apartments gated కమ్యూనిటీస్లో ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Latest information, regular videos 2 to 3 properties అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో దాని ద్వారా మిస్ కాకుండా మీరు నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు నేను మీకు రూఫ్ టాప్ లెవెల్లో వీళ్ళు ఏ విధంగా కన్స్ట్రక్షన్ ప్లాన్ చేశారనేది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం రూఫ్ టాప్ లెవెల్కి అయితే మనం వెళ్తున్నామండి. సో మీరు కావాలనుకుంటే సెకండ్ ఫ్లోర్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ వీళ్ళు కాలమ్స్ అయితే మనకి ఈ విధంగా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఈ కాలమ్ని మీరు రైజ్ చేసుకొని ఇంకో స్లాబ్ కూడా మీరు వేసుకోవచ్చండి. So complete area development surrounding కూడా మీరు ఒకసారి చూస్తున్నారు. Thank you very much.